Hello friends, Bigg Boss season nine agnipariksha episode four అయితే రిలీజ్ అయింది కదా. ఈ ఎపిసోడ్ ఫోర్లో నవదీప్ చేసిన ఓవర్ యాక్షన్ నవదీప్ చేసిన ఓవర్ యాక్షన్ గురించి మనం మాట్లాడుకుందాం. అలాగే ఈ ఎపిసోడ్లో పదహారు మంది కంటెస్టెంట్స్ ఆన్ హోల్డ్లో ఉన్నారు కదా, వాళ్ళలో నుంచి తొమ్మిది మందిని సెలెక్ట్ చేయడానికి డేర్ ఆర్ డై లెవెల్ వన్లో ఐదు ఛాలెంజెస్ అయితే ఇచ్చారు. సో వాటి గురించి మనం క్లియర్గా మాట్లాడుకుందాం. నాకైతే ఈ ఎపిసోడ్లో శ్రీజ ధైర్యం బాగా నచ్చింది. నేను ఫస్ట్ ఏదో ఎగిరిపోకిరి తరంగా స్టేజ్ మీదకి వచ్చి ఏదో ఓవర్ యాక్షన్ చేసింది అనుకున్నాం, కానీ ఈ ఎపిసోడ్లో మాత్రం శ్రీజని మెచ్చుకోవాల్సిందే, ఖచ్చితంగా మెచ్చుకోవాల్సిందే. సరే, మీరు ఎపిసోడ్ ఫోర్ చూసారు కదా, చూసిన తర్వాత మీకు ఏ ఛాలెంజ్ నచ్చింది, ఎవరిచ్చిన ఛాలెంజ్ నచ్చింది, ఎవరిచ్చిన ఛాలెంజ్ పర్ఫెక్ట్గా మంచిగా అనిపించింది అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సరే, ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే మనం ఛాలెంజెస్ ఫస్ట్ నుంచి కాకుండా లాస్ట్ నుంచి వద్దాం. ఎందుకంటే లాస్ట్ ఛాలెంజ్ ఏదైతే ఉందో ఆ ఛాలెంజ్ దగ్గరే కొంచెం అన్ఫేర్ అనిపించింది, అది కూడా మాట్లాడదాం. అందుకే ఆ ఛాలెంజ్ నుంచి స్టార్ట్ చేద్దాం. ఫిఫ్త్ ఛాలెంజ్ అంటే లాస్ట్ ఛాలెంజ్ ఏంటంటే అంటే ఇద్దరు వస్తారు, అంటే ఇద్దరు కంటెండర్స్ వస్తారు. వాళ్ళల్లో ఒకరు వచ్చి షాకిబ్బు, అలాగే కల్కి, వీళ్ళిద్దరూ అయితే వస్తారు. వచ్చిన తర్వాత శ్రీముఖి అయితే ఛాలెంజ్ చేస్తుంది. సో ఆ ఛాలెంజ్ ఏంటంటే ఎవరినైనా ఎవరికైనా ఫ్రెండ్కి కాల్ చేసి వాళ్ళ దగ్గర నుంచి అమౌంట్ వేయించుకోవాలి. ఇప్పుడు ఇద్దరిని అక్కడ పెట్టి ఆ ఛాలెంజ్ ఆ ఛాలెంజ్ అది ఏంటని చెప్పి చెప్పి ఒకరిని లోపలికి పంపిస్తే బాగుంటుందా, లేకపోతే అతన్ని లోపలికి పంపించేసి తనకు ఒకసారి తనకు ఒకసారి మేము ఇద్దరికి ఒక విడివిడిగా చెప్తే బాగుంటుందా? నాకేమనిపించింది అంటే ఇక్కడ శ్రీముఖి రాంగ్గా అంటే అంటే అన్ఫేర్గా చేసిన ఈ ఛాలెంజ్ అనేది అనిపించింది. ఇక్కడ ఎందుకురా అంటే కల్కిని ఫస్ట్ ఆడ నిలబెట్టి అడిగింది, నిలబెట్టి అడిగినప్పుడు కల్కి డైరెక్ట్గానే నైంటీ థౌసండ్ అడిగింది. సో అది ఓకే. ఇంకా దాని తర్వాత షాకిబ్ వచ్చాడు. షాకిబ్ కూడా అదే సేమ్ థింగ్, బట్ ఇక్కడ షాకిబ్ కన్ఫ్యూజ్ అయ్యాడు, లేకపోతే అమౌంట్ అమౌంట్ వరకు వేయించుకోవాలనో ఈ టైప్లో షాకిబ్ ఆలోచించాడు. అది అది రాంగ్ అయింది, అది అది ఓకే, దాని వరకు కాదట్లా. కానీ ఇక్కడ ఒకరున్నప్పుడు ఒకరిని ఒక రూమ్లో పంపించినప్పుడు ఇంకొకరు ఉన్నప్పుడు కూడా ఆ అమ్మాయిని కూడా రూమ్లో పంపించాలి కదా అని చెప్పి నా పాయింట్. ఇక్కడ గెలిచింది ఫైనల్గా కల్కియే, కానీ అక్కడ ఆ టాస్క్ని ఎక్స్ప్లెయిన్ చేసే విధానం, ఆ టాస్క్ని ఇచ్చే విధానం నాకైతే అన్ఫేర్గా అనిపించింది. మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా సేమ్ థింగ్ శ్రీజ అక్కడికి వచ్చి ఎక్స్ప్లెయిన్ చేసింది. ప్రతి ఒక్కరు కూడా సరే అక్కడున్న ప్రతి ఒక్కరు సైలెంట్గా ఉన్నారు, కానీ శ్రీజ మాత్రం చెయ్యెత్తి తీసుకొచ్చి అక్కడికి వచ్చి దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం. అక్కడ నవదీప్ చాలా ఓవర్ యాక్షన్. ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లో ఎవరి ఒపీనియన్ వాళ్ళు చెప్తారు, అంటే వాళ్ళకి ఏమనిపించింది అది మాట్లాడాలి, అది చెయ్యాలి. ఇక్కడే వాళ్ళని తొక్కాలా? ఇక్కడ కామనర్స్ అంటే వాళ్ళని సైలెంట్గా ఉంటాను కూడా ఉంది, నీకంటే ముదురులు కాకపోతే నువ్వు వెయిట్ చేయి, నెక్స్ట్ చూస్తావు బిగ్ బాస్ హౌస్లో కామనర్స్ పవర్ ఎలా ఉంటుందో చూపిస్తారు. అదే కామనర్ పవర్ని ఇంకొకరు చూపించారు, ఎవరు?
హరీష్ ఉన్నాడు కదా, మాస్క్ మెన్. మనం అందరూ మాస్క్ మెన్ చాలా తక్కువ అంచనా వేశారు. అతనిలో చాలా విషయం ఉందని మనకి ఈ ఎపిసోడ్లోనే తెలిసింది. సో దాని గురించి కూడా మాట్లాడుకుందాం. ఇక్కడ ఫైనల్గా ఆ లాస్ట్ టాస్క్లో నాకేమనిపించింది అంటే నవదీప్ చాలా ఓవర్ యాక్షన్ చేశాడు అనేది అనిపించింది. ఇక నాలుగో టాస్క్ ఇచ్చింది ఎవరంటే బిందు మాధవి. ఇది వరస్ట్కే వరస్ట్ టాస్క్, పెద్ద అంటే ఎఫెక్టివ్గా ఇది ఛాలెంజ్ అని అనుకునేది లేదు. ఇదేంటంటే నడుంకి బెల్ట్ లాగా కట్టుకుంటే వెనకాల ఒక బెలూన్ అయితే ఉంటుంది. ఆ బెలూన్ని అవతలలో పగలగొట్టాలి. అది కూడా దాన్ని మాడిఫై చేసి శ్రీముఖి వచ్చి ఒక చేయిని హ్యాండ్ అని వెనక్కి పెట్టుకొని ఒక చేతితో మాత్రమే పగలగొట్టాలి అని చెప్పి అయితే అది టాస్క్. దానికి వచ్చిన కంటెస్టెంట్ కంటెండర్స్ ఎవర్రా అంటే ఒకరు వచ్చి ప్రియా, ఇంకొకరు వచ్చి దాలియా. వీళ్ళిద్దరూ అయితే ఈ టాస్క్లో పాల్గొంటారు. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ వచ్చి ప్రియా గెలుస్తుంది. ప్రియా గెలిచిన వెంటనే శ్రీముఖి వచ్చి అప్పుడు సర్ప్రైజ్ వస్తుంది. అంటే ఇక్కడ ఇది ఇంత ఈజీగా టాప్ ఫిఫ్టీన్లోకి వెళ్ళిపోతావా, ఇక్కడ ఒకటి కాదు టాప్ త్రీ అని చెప్పమని మూడు సార్లు ఆడేస్తుంది. సో ఆడ వరకు కొంచెం ఓకే, కొంచెం ఇంట్రెస్టింగ్గా పెట్టారు లాస్ట్లో. కానీ ఇక్కడ బిందు మాధవి పెట్టిన టాస్క్ మాత్రం అంత అనిపించలేదు, అది అసలు ఛాలెంజ్ లాగే అనిపించలేదు. ఇక దాని తర్వాత మూడో టాస్క్, మూడో ఛాలెంజ్ ఇది ఇచ్చింది ఎవరు? అభిజిత్. అభిజిత్ పర్ఫెక్ట్గా మైండ్ గేమర్ అనేది అనిపించాడు. ఎందుకంటే ఫస్ట్ ఇద్దరు కంటెస్టెంట్స్ని పిలిచి, అంటే ఇద్దరు కంటెండర్స్ని పిలిచాడు. ఎవరు? ఒకరు వచ్చి సోల్జర్ కళ్యాణ్, ఇంకొకరు వచ్చి అబూ బకర్ అని. వీళ్ళిద్దరూ రా వీళ్ళిద్దరు రావడం, వాళ్ళిద్దరు వెయిట్లు చెక్ చేయడం, చెక్ చేసిన తర్వాత అసలు వాళ్ళకే మైండ్ పోయిందనమాట. అంటే ఏమైనా వెయిట్లు చేపించి వెయిట్ తగ్గిస్తారా అని చెప్పి అనుకున్నారు వాళ్ళు. కానీ వాళ్ళకి రివర్స్గా ఇక్కడ ఫుడ్ ఛాలెంజ్ పెట్టి విత్ ఇన్ టెన్ మినిట్స్లో టెన్ మినిట్స్ ఫుడ్ తిని వన్ కేజీ వెయిట్ పెరగాలి. ఆ ఛాలెంజ్లో కళ్యాణ్ అయితే ఫుడ్ తిని అరౌండ్ వన్ కేజీ పైనే one point zero five kgs ఏమో పెరిగి ఆ టాస్క్లో అయితే విన్ అవుతాడు. అక్కడ అబూ బకర్ మళ్ళీ లాస్ అయిపోయి మళ్ళీ డేంజర్ జోన్లో కూర్చుంటాడు. ఈ టాస్క్ చూసిన తర్వాత నాకేమనిపించిందంటే అబీకా మజా అనిపించింది. మరి మీకేమనిపించిందో కింద అయితే కామెంట్ చేయండి. ఇక దాని తర్వాత రెండో ఛాలెంజ్లో పార్టిసిపేట్ చేసిన కంటెండర్స్ ఎవర్రా అంటే ఊర్మిళ, దాని తర్వాత శ్రీజ, వీళ్ళిద్దరూ అయితే వస్తారు. ఇక్కడ శ్రీముఖి ఇచ్చిన ఛాలెంజ్ ఏంటంటే అంటే టాటూ ఛాలెంజ్. అక్కడ చెప్పింది ఏంది, ఇక్కడ నుదుటి మీద I am I am loser అని చెప్పి వేయించుకోవాలి. అది ఆ పచ్చబొట్టు ఇంకా పర్మనెంట్గా అయితే ఉండిపోద్ది, అది ఎప్పటి వరకు ఉంటే అప్పటి వరకు. దానికి కూడా సరే శ్రీజ దమ్ము శ్రీజ రెడీ అయ్యింది అనమాట. అంటే ఈ ఎపిసోడ్లో మాత్రం శ్రీజ అంటే భయంకరంగా ఫేమ్ అయిందన్నమాట. ప్రతి ప్రతి ఒక్కరు కూడా సపో సపోర్ట్ చేస్తారు, చాలామంది సపోర్ట్ చేస్తారు. ఎందుకంటే అక్కడ నవదీప్ అన్ని మాటలు అంటున్నా కానీ సరే లాస్ట్లో ధైర్యంగా ఇంక ఇక్కడికి రా ఇక్కడ ఇంక ఇక్కడికి రమ్ రప్పించడం ఎందుకు, రమ్మంటం ఎందుకు అని చెప్పని చెప్పి ధైర్యంగా మాట్లాడటం అనేది అలాంటి గట్సే కావాలి. సో బిగ్ బాస్ హౌస్లో శ్రీజ అయితే మంచి ఫైటర్ అయితే అవుద్ది. ఇక ఈ ఛాలెంజ్ గురించి వస్తే టాటూ ఛాలెంజ్ శ్రీజ అయితే ముందుకెళ్ళి నేను నేర్చుకుంటానంటది. ఎక్కడైనా సరే ఎనీ ప్లేస్ ఎనీ టాటూ ఏదైనా సరే నేను వేయించుకుంటా అంటది. ఇక్కడ ఊర్మిళ అయితే అమ్మమ్మ నేను వేయించుకోను అని చెప్పి జంపు. సో శ్రీజ దాని తర్వాత టాటూ అయితే వేయించుకుంటుంది, I love big boss అని. ఇక దాని తర్వాత ఫస్ట్ ఛాలెంజ్, ఇది కొంచెం డేర్గా అనిపించింది. ఏంటంటే ఇద్దరు కంటెండర్స్ ఎవరెవరంటే ఆ మాస్క్ మెన్ ఆ హరీష్, సాయి కృష్ణ, వీళ్ళిద్దరికి అయితే ఈ ఛాలెంజ్ అయితే జరగద్ది. ఈ ఛాలెంజ్ ఏంటంటే ఇది దీన్ని ఇచ్చింది ఎవరంటే మన నవదీప్ గారు. ఈయన ఓవర్ యాక్షన్ కింగ్ కదా నవదీప్ గారు అయితే ఇచ్చారు. సో నవదీప్ ఇచ్చిన ఛాలెంజ్ అయితే గుడ్. అంటే ఆ ఛాలెంజ్ ఈ అదే అంటే ఆ పేస్తోనే అంటే ఒక హాఫ్ ట్రిమ్ ట్రిమ్మింగ్ చేసుకోవాలి అని చెప్పి అయితే ఇస్తాడు. సో కాకపోతే ఇక్కడ ఇద్దరూ రెడీ అంటారు కాబట్టి వాళ్ళిద్దరిలో ఎవరైతే రెడీ అయిన తర్వాత ముందుకు వచ్చి ట్రిమ్మర్ని పట్టుకుంటారో సో వాళ్ళే వాళ్ళు చేసుకుంటే విన్ను. ఆ లెక్కన హరీష్ అయితే పట్టుకుంటాడు. ఇక్కడ అన్ఫేర్ ఏంద్రా అంటే అక్కడ జస్ట్ కౌంట్ డౌన్ ఏమీ లేకుండా జస్ట్ రెడీ అనేస్తారు అనమాట. అంటే అక్కడ కంటెండర్స్ కొంచెం కన్ఫ్యూజ్ అయ్యారేమో అనేది అనిపించింది. కానీ ఇక్కడ హరీష్ మాత్రం ప్రతి ఒక్కరూ నోళ్ళైతే మూయించాడు. వాళ్ళ వైఫ్ గురించి అంటే వాళ్ళ వైఫ్ని కొట్టాడు అని చెప్పని బిందు మాధవి తన మీద I'm a loser అని చెప్పని వేస్తుంది కదా. సో కానీ ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా సరే అప్రిషియేట్ చేసే మాట చెప్తాడు. సో ఇక్కడ హాఫ్ అనేది ఈ హాఫ్ ఈ సగభాగం నేను, ఈ సగభాగం మా వైఫ్ అని చెప్పి చెప్తాడు. కాకపోతే నాకైతే ఇక్కడ కొంచెం ఓవర్ చేసాడేమో అనేది అనిపించింది. సో అది ఈ ఎపిసోడ్లో ఐదు ఛాలెంజెస్ జరిగాయి. ఈ ఐదు ఛాలెంజ్ల్లో ఐదుగురు అయితే గెలిచారు. మొత్తం టాప్ సిక్స్లో ఉన్న గ్రీన్లో ఉన్న సిక్స్ మెంబర్స్ ప్లస్ ఇక్కడ ఫైవ్ మెంబర్స్, మొత్తం లెవెన్ మెంబర్స్ అయితే ఉన్నారు. ఇంకా ఫోర్ మెంబర్స్ అయితే ఇంకా జాయిన్ అవ్వాలి. నెక్స్ట్ ఎపిసోడ్లో ఆ ఆ కొరవ సర్వ కూడా కంప్లీట్ చేస్తారు. సో ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి నెక్స్ట్ ఎపిసోడ్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. అంటే thank you, bye bye.